నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. రైతు కుటుంబం నుంచి వచ్చిన సర్పంచ్ నాగమల్లేశ్వరరావుపై రౌడీ ముద్ర వేయటం దుర్మార్గమైన చర్య అని వేమూరు వైసీపీ ఇన్ఛార్జి అశోక్ బాబు ధ్వజమెత్తారు. సోమవారం బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ కార్యాలయంలో పొన్నూరు ఇన్ఛార్జి అంబటి మురళితో కలిసి అశోక్ బాబు మాట్లాడారు. సర్పంచ్పై దాడికి ప్రోత్సహించిన ధూళిపాలని ఈ కేసులో మొదటి ముద్దాయిగా చేర్చాలని డిమాండ్ చేశారు. రెడ్ బుక్ బ్లడ్ బుక్ కాకముందే కూటమి ప్రభుత్వం ఇటువంటి దాడులు ఆపాలని సూచించారు. నాగమల్లేశ్వరరావు కుటుంబం ఆరు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉందని, ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉందని చెప్పారు. ధూళిపాలను సత్వరమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
చట్టంలో చంపిన వాళ్ళకంటే చంపమని ప్రోత్సహించిన వాళ్ళకి శిక్ష ఎక్కువ ఉంది. మీరు ఖచ్చితంగా శిక్షార్హులు. మీ మీద ఖచ్చితంగా త్రీ not seven case పెట్టి మర్డర్ చేసినటువంటి వాళ్ళలో ప్రథమ ముద్దాయిగా మిమ్మల్ని చేర్చాలి, ఎఫ్ఐఆర్ చేయాలి మీ మీదనని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు మీకు చెప్తున్నా, ఈ రాష్ట్రంలో పాలన అదుపు తప్పింది. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తూ ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పడేశారు. న్యాయస్థానాలు కూడా ఈ రాష్ట్రంలో హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా కానీ వాళ్ళు చూడకుండా రిమాండ్లకు, చిన్న చిన్న వాటికి కూడా రిమాండ్లకు పంపే పరిస్థితి వస్తూ ఉంది. ఈ రాష్ట్రం పూర్తిగా పాలన అదుపు తప్పింది. రాష్ట్రపతి పాలన అవసరమయ్యేటటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఒక రషీద్ హత్య ఈ రకంగా వరుసన చంపుకుంటూ పోతూ దళితుల్లో ఎవరన్నా ఎదిగితే, పేద వర్గాల్లో ఎవరన్నా ఎదిగితే ఆ ఎదిగిన ఒక కుటుంబాన్ని కూడా భూస్థాపితం చేస్తామని చెప్పేసి పూనుకున్నారు. మరి ఇదే రేపు తొందరలో మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవబోతా ఉన్నారు. మరి మీరు రాసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని బ్లడ్ బుక్ రాజ్యాంగంగా మారకముందే మీరు ఖచ్చితంగా వీటన్నిటిని ఆపుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి చెప్తున్నా. నరేంద్ర గారికి మీరు చదువుకున్నారా, జ్ఞానం ఉందా లేదా, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు చేసేటువంటి తప్పుల్ని బయట పెట్టుకుంటూ మారుస్తూ మీరు మాట్లాడుతూ వాటిలాగా ఎదుటి వాళ్ళ మీద అంటున్నారు. మేము జరిగినటువంటి దాడిని ఖండించడానికి వచ్చాం, అందులో జరిగిన తప్పుల్ని మీకు చూయించడానికి వచ్చాం, అంతేగాని ఈ రకమైనటువంటి నీచంగా మా ప్రవర్తన లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ విధానాలు మార్చుకోండి. ఖచ్చితంగా తొందరలో అధికారంలోకి వస్తున్నాం మేము. ఆ కుటుంబానికి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి రోజువారీ అంబటి మురళి గారు అక్కడే హాస్పిటల్లోనే ఉండి ఆ కుటుంబానికి అండగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కనుక్కుంటూ వాళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి చెప్పడం, అన్న అన్న నేను ఈరోజు పోయి కలవడం జరిగింది. ఆ కుటుంబానికి, అమరేంద్ర గారు వాళ్ళ కుటుంబానికి దేవుడు మంచి జరగాలని చెప్పేసి ఆయన ఆరోగ్యంతో తిరిగి బయటకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
పరిస్థితి చాలా విషమంగా ఉంది. వెంటిలేటర్ మీద ఉన్నారు. ఆర్గాన్స్ అన్నీ తీవ్రంగా దెబ్బతినడంతో ఈ గడ్డు పరిస్థితి నుంచి బయటికి వస్తారా రారా అని మిక్కిలి ఆందోళనగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఉదయాన్నే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పరిస్థితిని వారు వాకప్ చేశారు. అది పరిస్థితి. నిన్న జిల్లా నాయకులతో కొంతమందితో కలిసి మరి ఆనాడు మినీ మహానాడులో ధూళిపాళ నరేంద్ర చౌదరి చేసినటువంటి వ్యాఖ్యలు, గీత దాటి వచ్చిన వారిని భూస్థాపితం చేయాలని బండ్లమూడి బాబురావుని ఉద్దేశించి వారు చెప్పినటువంటి ఆదేశాలు మీద విచారణ జరిపి ఆ వీడియోని విచారణ జరిపిన దరిమిలా ఎఫ్ఐఆర్లో పెట్టి ధూళిపాళ నరేంద్ర మీద విచారణ జరపాలని ఎస్పీ గారిని కోరడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి ధూళిపాళ నరేంద్ర నిన్న అదే సమయంలో విలేకరుల సమావేశాన్ని పెట్టారు. ఆ విలేకరుల సమావేశాన్ని గురించి నేను పెద్దగా వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను అనిపించడం లేదు. ఎందుకయ్యా అంటే వారే చెప్పారు. వారు చెప్పిన మాటలే మీకు చెప్తాను. ఒకటి, ముందుగా ఇది యాదృచ్ఛికం అన్నారు. తర్వాత ఇది రిటాలియేషన్, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఐదుగురు కార్యకర్తలు ఉన్నారు, వారు అటాక్ చేస్తారేమని రిటాలియేషన్గా వీళ్ళు అటాక్ చేశారని అన్నారు ఒకసారి. రెండు, ఆ టీ స్టాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి చెందిందేనన్నారు. మళ్ళా ఆఖరిలో ఏమన్నారంటే, నేను ఇప్పుడు విలేకరుల సమావేశం ఇలా జరుపుతున్నాను, నా మీద ఎవరైనా అటాక్ చేస్తే నేను తిరగబడతాను కదా, వారిని వదిలిపెట్టను కదా, అదే నేను ఆ రోజున అన్నది, గీత దాటొస్తే భూస్థాపితం చేయమన్న దానికి అర్థం అదేను అని అన్నారు. మళ్ళా దానిలో పాల్గొన్నవారు ముగ్గురు బాబురావు కుమారుడు వారిని గుర్తించి అరెస్ట్ కూడా చేశామని అన్నారు. ఒకే విషయాన్ని నేను అడుగుతా ఉన్నా, ధూళిపాళ నరేంద్ర గారు ఒక దళితుడు, అరవై సంవత్సరాలు గ్రామంలో సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగినటువంటి కుటుంబం. అంతేకాదు, వీరి నలుగురు అన్నదమ్ములుంటే వేణుప్రసాద్ గారు, మల్లేశ్వరరావు, అమరేంద్ర, ఇంకొక ఆయన సోదరుడు నలుగురుంటే నలుగురు కూడా రాజకీయంగా మరి ఎంపీటీసీలనండి, సర్పంచ్లనండి, వాళ్ళ తల్లి సర్పంచ్ చేసింది, వాళ్ళ తండ్రి సర్పంచ్ చేశాడు, వాళ్ళ అక్క సర్పంచ్ చేసింది, ఇంతమంది అరవై ఏళ్ళ నుంచి సర్పంచ్లు ఎంపీటీసీలు గెలుస్తూ ఉన్నారు. మీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి బాబురావు కుటుంబం ఏనాడన్నా ఒకసారన్నా ఎన్నికల్లో గెలిచిందా? అసలు తెలుగుదేశం పార్టీ ఒక ఎంపీటీసీ ఒక సర్పంచ్ కన్నా ఈ అరవై అరవై సంవత్సరాల్లో గెలిచిందా? మీ తండ్రి హయాంలో గెలిచిందా? మీ హయాంలో గెలిచిందా? అంటే మీకు తెలుగుదేశం పార్టీకి అక్కడ బలం లేదు అనేది ఒకటి అర్థమవుతా ఉంది. సో అలాంటి కుటుంబాన్ని మీరు ఫిజికల్గా మట్టు పెట్టాలని భౌతికంగా చేసినటువంటి కుట్ర ఇది.
వ్యవసాయ రంగాన్ని దెబ్బతీయడానికి ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలని అవలంబిస్తుందని రైతు సంఘాల నాయకులు ధ్వజమెత్తారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో సోమవారం రైతు సంఘాల నాయకులు పచ్చల శివాజీ, కంచుమాటి అజయ్ కుమార్, కొల్లి రంగారెడ్డి తదితరులు మాట్లాడారు. ఈ నెల తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెలో రైతులు పెద్ద ఎత్తున పాల్గొని తమ గళాన్ని వినిపించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తుందని ఫైర్ అయ్యారు. ప్రభుత్వ విధానాలను తిప్పికొట్టవలసిన అవసరం ఉందని గుర్తు చేశారు.
జూలై తొమ్మిదో తారీఖు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి చేసే సార్వత్రిక సార్వత్రిక సమ్మెకి సంఘీభావంగా వాళ్ళ అందరికీ వాళ్ళ కార్మిక స సమ్మెకు మద్దతు తెలియజేస్తూ దేశంలో ఉన్న అన్ని రైతు సంఘాలు తమ మద్దతును తెలియజేస్తున్న సందర్భంగా మన Guntur జిల్లాలో ఉన్న అన్ని రైతు సంఘాల సమావేశం ఇక్కడ జరుగుతున్నది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జూలై తొమ్మిదో తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెకి సంపూర్ణ మద్దతు ఈ సంయుక్త కిసాన్ మోర్చా తెలియజేస్తుంది. ఈ కిసాన్ మోర్చాలో AndhraPradesh కిసాన్ సంఘ రైతు సంఘం, రైతు కూలీ సంఘం,
కౌలు
కౌలు రైతు సంఘాలు, తర్వాత వ్యవసాయ కార్మిక సంఘాలు,
సమ్మెకు మద్దతు.
ఏరువాక రైతు సంఘం, అన్ని సంఘాలు కలిసి ఈ కార్మిక సమ్మెకి సార్వత్రిక సమ్మెకు సపో సంఘ మద్దతు తెలియజేస్తున్నాము. ఈ ఇప్పటికే మాకు అందుతున్న రిపోర్టులను బట్టి బ్యాంకు ఉద్యోగుల్లో సిక్స్టీ పర్సెంట్ పైగా ఉన్న సంఘాలు, ఎల్ఐసి పూర్తిగా, జిఐసి పూర్తిగా, ఈ ఆర్థిక రంగంలో ఉన్న దాదాపు నైంటీ పర్సెంట్ పైగా యూనియన్లు ఈ సమ్మెకు సపోర్ట్ చేస్తున్నాయి. అదేవిధంగా దేశంలో ఉన్న ట్రస్ట్ కార్మికులు, ఎయిర్పోర్ట్ కార్మికులు, రైల్వే కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, టీచర్స్, ఎన్జిఓస్, విద్యార్థులు, యువజనులు, రైతులు, కార్ అన్ని బొగ్గు గనిలో ఉన్న కార్మికులు అందరూ కూడా ఈ సార్వత్రిక సమ్మెను బలపరుస్తున్నాయి.
ఈ నెల తొమ్మిదవ తేదీ అంటే ఎల్లుండిన సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా జరగబోతుంది. ఇందులో ప్రధానంగా ట్రేడ్ యూనియన్స్ అన్ని కలిపి వాటితో పాటు ఎస్కేఎం అంటే సంయుక్త కిసాన్ మోర్చా, ఢిల్లీ రైతు పోరాటంలో పాల్గొన్న ఐదు వందల నలభై రైతు సంఘాలకు సంబంధించి అందరూ దీంట్లో భాగంగా పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ట్రేడ్ యూనియన్లకు సంబంధించి కార్మిక హక్కులను కాలరాస్తూ ఎనిమిది గంటల పనిదినం నుంచి పన్నెండు పదిహేను గంటల దినానికి మార్చే ప్రయత్నం ఒకటి. దీన్ని అనుకూలంగా వివిధ కంపెనీల్లో పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి సమ్మె చేసే అవకాశం లేకుండా కొత్త చట్టం తీసుకురావటం, అదేవిధంగా నూటికి అరవై శాతం గ్రామీణ ప్రాంతాల్లో నివసించి వ్యవసాయం సాగు చేస్తున్న ఇవాళ రైతాంగానికి సంబంధించి తీవ్రమైన సంక్షోభంలో ఉన్న రైతు దానికి సంబంధించి నష్టాల బాటలో ఉన్న వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే పద్ధతిలో, ఉదాహరణకి నిన్నే ప్రకటన వచ్చింది, నాలుగు కోట్ల టన్నులకు సంబంధించి ఎరువులు తగ్గించేశారు. ఈ నాలుగు కోట్ల ఎరువులు కనుక తగ్గించినట్లయితే మా రాష్ట్రానికి సంబంధించి పదిహేను వందల పదిహేను వందల కోట్ల రూపాయలు మేము అప్పుగా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పగా నాలుగు వందల కోట్ల ఎరువులు ఇవాళ తగ్గించడానికి సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా శాస్త్రీయంగా లేదా పరిశోధన ద్వారా ఎటువంటి రుజువులు లేని నానో లిక్విడ్ సంబంధించి, నానో అంటే ఎరువులు సంబంధించి, అంటే ఇప్పుడు డిఏపి కానీ యూరియా కానీ లిక్విడ్ లిక్విడ్ అంటే ద్రవ రూపంలో ఇవాళ డిఏపి యూరియా మేము అందిస్తాము, అవి మీ రాష్ట్రంలో గతం కంటే పది రెట్లు ఇవ్వాలని చెప్పేసి కేంద్రం ఆదేశాలు ఇవ్వాల. ఈ నానో ఈ యొక్క యూరియా నానో డిఏపి అంటే లిక్విడ్లో ఉన్న అంత కల్తీ వస్తాయి. ఇంతకుముందు బయోకెమికల్ చూసాం, అంతా మోసమే, అంతా దగానే, ఎక్కడ ఏ పొలానికి సంబంధించి ఉపయోగపడింది లేదు. అదే పద్ధతులు ఇవాళ కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా అమ్ముకోవడానికి, లాభాలు రావడానికి ఇలా నానో యూరియా నానో డిఏపి తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. అందువల్ల రాష్ట్రానికి ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రానికి సంబంధించి పొగాకు రైతులు ఇప్పటికీ పది మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, మిర్చి రైతులు ఐదుగురు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇతర ఏ పంటలకు కూడా ఇవాళ గిట్టుబాటు ధర లేదు. అందువల్ల గిట్టుబాటు ధర చట్టం చేయాలని చెప్పేసి ఆనాడు చేసిన మూడు వ్యవసాయ చట్టంలో భాగంగా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించింది, మేము మూడు వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేస్తామని ప్రకటన చేశారు. కానీ మరలా దొడ్డిదారులు ఇవాళ వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే విధంగా, కార్పొరేట్ సంస్థలు అప్పచెప్పే విధంగా వాళ్ళ పొగాకు రైతులకి గిట్టుబాటు కాకుండా చేసే పరిస్థితి కనపడుతుంది.
గ్రామీణ బంద్ అని నిర్ణయం చేసిన తర్వాత పాకిస్తాన్ ఇండియాకి వారు సందర్భంగా యుద్ధం వస్తాన ఆలోచనతోటి దాన్ని వాయిదా వేసుకొని ఆ రోజు కొంచెం నిరసన తెలియజేశాం. దాంతో భాగంగానే ఇవాళ గతంలో అనేక రకాలుగా పోరాటాలు చేసి కార్మిక సంఘాలు మరి నలభై చట్టాలను ఏర్పాటు చేసుకున్నాక నలభై చట్టాలని నాలుగు కోడుగా విభజన చేసి పన్నెండు గంటలు పదహారు గంటలు పనిచేస్తుంటే దాన్ని తీసుకొచ్చి ఎనిమిది గంటలకు ఎంతో పోరాటం సాధించుకున్న దాన్ని ఇవాళ మళ్ళీ పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పి కార్మికుల్ని, కర్షకుల్ని అనేక రకాలుగా ప్రభుత్వం నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినాక తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మన పోరాటం ఫలితం వల్లనే మొన్న ఎన్నికల్లో దాదాపు అరవై సీట్లు తగ్గినాయి నరేంద్ర మోడీకి. మన పోరాటం చేసిన ఫలితం తప్పనిసరిగా బీజేపీ గుణపాఠం జరిగింది. ఢిల్లీలో పదమూడు నెలలు అనేక రకాల పోరాటాలు చేసి రైతాంగం సమస్యలపైన పదమూడు నెలలు పోరాటం చేస్తే స్వామినాథన్ కమిషన్ అమలు అని చెప్పి నల్ల చట్టాలు వెనక్కి తీసుకుంటానని చెప్పి ఆ రోజు ఎన్నికలు ఐదు రాష్ట్రాల్లో ఉన్న సందర్భంగా రైతులకు క్షమాపణ చెప్పి మళ్ళీ కూడా దొడ్డిదారిని నల్ల చట్టాలను మరో రూపంగా తీసుకొస్తున్నాడు. కాబట్టి మరి అన్నిటి ప్రైవేటీకరణ చేయటానికి అంబానీ అదానికి ఒడిగం చేస్తున్నాడు. కాబట్టి AndhraPradesh రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, మరి అనేక రకాలుగా మేధావులు, విద్యార్థులు, యువకులు అందరూ కలిసి రేపు తొమ్మిదవ తారీఖున రైతాంగాన్ని కూడగట్టుకొని నరేంద్ర మోడీ మెడలు వంచి ఈ హక్కులు చేసిన చట్టాలన్నీ కూడా వెనక్కి తీసుకున్న దానికి పోరాటం కొనసాగుతూ ఉంటుంది.
పది కేంద్ర కార్మిక సంఘాలు, అట్లానే ఈ కార్మిక సంఘాలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో నరేంద్ర మోడీ పార్లమెంటులో కరోనా దేశం ప్రపంచం మొత్తం కరోనా దిగ్బంధ కాలంలో ఉన్న కాలంలో నాలుగు నల్ల చట్టాలను తీసుకొచ్చాడు. అంతకుముందు పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం నుంచి నేటి వరకు సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను కాలరాచి అర్జెంటుగా ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు కార్మిక స్మృతులని. ఒకటి వేతనాల స్మృతి, ఒకటి అట్లానే ఇంకొకటి సెక్యూరిటీ స్మృతి, ఇంకొకటి ఇంకో బెనిఫిట్ స్మృతి, ఇట్లా నాలుగు స్మృతులని తీసుకొచ్చాడు. వీటి వల్ల పని గంటలు తగ్గిపోతున్నాయి. ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకున్నటువంటి కార్మిక వర్గం మొత్తం రెక్కలే తమ జీవనాధారం కలిగిన కార్మిక వర్గం, మహత్తరమైన త్యాగాలు చేసిన కార్మిక వర్గం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా చాలా దుర్మార్గంగా ఉంది. భారతదేశంలో అమెరికాకు అనుగుణంగా క్రోనీ క్యాపిటలిజం, అంబానీ ఆదానీలకు అనుగుణంగా ఈ పరిపాలన సాగుతుంది.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తమ సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకు అర్జీలు సమర్పించారు. జిల్లా collector Nagalakshmi, joint collector Bhargav Teja ప్రజల ఫిర్యాదుల్ని స్వీకరించి వారి సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
నా పేరు షరీఫ్ అండి. మాది గణపవరం గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. మా పొలం పత్తిపాడు మండలం, యనమదల రెవెన్యూ, Guntur జిల్లా డివిజన్లో ఉందండి. మాకు మా తాత ముత్తాతలు అంటే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మాకు అక్కడ డీకే పట్టాలు భూములు ఇచ్చి మేము వ్యవసాయం చేసుకుంటుంటున్నాం. కూలీ పనులు నిత్యం మేము చిలకలూరుపేట గణపవరం గ్రామంలో వచ్చి నివాసం ఉంటున్నామండి. ఆ గ్రామాన్ని కొయ్యవారిపాలెం గ్రామానికి చెందిన గండు వీరయ్య, గండు వాళ్ళ పిల్లలు అందరూ కలిసి మేము ఊళ్ళో లేవని గ్రహించి దొంగ కాగితాలు అంటే ఎంఆర్ఓ గారి నకిలీ రబ్బర్ స్టాంపులు, ఎంఆర్ఓ గారి దొంగ సంతకాలు, దొంగ శిస్తు కాగితాలు ఇవన్నీ సృష్టించి దొంగ వీలునామాలు సృష్టించి ఈ పొలం మాదని చెప్పి పాసు పుస్తకాలు కావాలని చెప్పి ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతా మమ్మల్ని పొలం దగ్గర రావటానికి ఈ భయ భయభ్రాంతులు చేస్తున్నారు. మేము పొలం దగ్గరికి వెళ్తే కత్తులు రాళ్ళు తీసుకొని మా మీదకి దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు సార్. దయచేసి మీడియా మిత్రులందరూ ఈ విషయాన్ని ఎస్పీ గారి దృష్టికి, Guntur కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేసి మా భూమి మాకు స్వాధీనపరచమని మీ అందరి మీడియా మిత్రుల ద్వారా ప్రార్థిస్తున్నాను సార్.
నా పేరు తిరుమల శెట్టి హేమలత. నేను గత పంచాయతీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానం మీద నేను ఎలక్షన్లో నిలబడి పద్నాలుగో వార్డుకి నిలబడి ఆ గెలుపొందాము. నాలుగు సంవత్సరాలు బట్టి పంచాయతీలో వార్డు మెంబర్గా ఉన్నా వాళ్ళు ఏ తీర్మానాలు మెంబర్ వార్డు మెంబర్లు చెప్పిన పనులేమి చేయరండి. సర్పంచ్ గారు వాళ్ళు ఎవరైనా కూడా. మా ఇంటి పక్కన బెంచీలు ఉన్నాయి, ప్రభుత్వ స్థలాల్లో కొట్లు పెట్టుకున్నారు, రోడ్డు మార్జిన్లో యాక్సిడెంట్లు అవుతున్నాయి. మా ఊర్లో ఇద్దరు పిల్లలు చనిపోయారు, యువత మద్యానికి బానిసం చేస్తున్నారు మా ఊరిని. మా ఇంటి పక్కన అలా జరుగుతుందని నేను ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా, పోలీసులు పెట్టుకున్నా, ఎవరు పెట్టుకున్నా దాన్ని తప్పు రిపోర్ట్ పెట్టి ఈ అమ్మాయి పిచ్చిది, ఆమెలో ఆమె కొనుక్కునిద్ది అని అలాగా మాటలు మాటలు చేస్తున్నారండి. ఇక నేను ఈ బాధతో రాజీనామా చేశానండి. ఈ కొలకలూరు పంచాయతీ అండి. ఇప్పుడు ఈ బాధతో నేను రాజీనామా చేశాను. ఇప్పుడు ఓపెన్ టెండర్లకి పిలుస్తున్నామని చెప్పి కరీముల్లా గారి సెక్రటరీ ఇన్ఛార్జి, మేము శాశ్వత సెక్రటరీని వేయమని కూడా కలెక్టర్ గారిని కోరాము. కలెక్టర్ గారు చెప్పి అవి బెంచీలు తీసేయండి, న్యూసెన్స్ పబ్లిక్ న్యూసెన్స్ స్కూల్ పక్కన జోను తీయమన్నా కూడా వాళ్ళు తీయట్లేదండి. ఇప్పుడు ఓపెన్ టెండర్లు మేము ముగ్గురమే వేసామండి వాటర్ ఆపరేటర్కి. నా చేత డిపాజిట్ కట్టించుకున్నారు, ఓపెన్ చేశారు, మీ ముగ్గురికి టెండర్లు వచ్చినాయి అని చెప్పారండి. ఒకళ్ళ చేత పిలిపించి మా నోటికాడ ఇది వేస్తారు ఏంటంటే పాత వాళ్ళు అని వాళ్ళ చేత సంతకం పెట్టించారండి బెదిరించి. మేమిద్దరు ఉన్నాం, రాఘవ నాగరాజు, తిరుమల శెట్టి హేమలతని మేమిద్దరు ఉన్నామండి. ఇప్పుడు మా అమ్మలు కూడా ఇది చేస్తున్నారండి. ఆడవాళ్ళకి రాకపోతే మా చేత డిపాజిట్లు ఎందుకు కట్టించుకున్నారు, ఓపెన్ ఎందుకు చేశారు, మా మమ్మల్ని రాజీనామా చేసుకుంటే మీరు టెండర్ కేసుకొచ్చని మాకు ఎందుకు చెప్పారు? ఇంత మోసపూరితమైన వాతావరణంలో మేము రెండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి ఓ టెండర్ వచ్చిన కాడి నుంచి మేము తిరుగుతూనే ఉన్నామండి. ఫస్ట్ తారీఖు నుంచి మీరు ఆపరేట్ చేయమన్నారండి. మేము ట్యాంకీ ఆపరేటర్ కూడా చేసాము. చేస్తే మాకు తాళాలు లేకుండా పాత ఆయన దగ్గర తాళాలు పెట్టి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని ఇది చేస్తున్నారండి. మేము అది అలాగా ఓపెన్ టెండర్, అది మామూలుగా ఎవరికైనా వచ్చేది. పాత వాళ్ళు పనిచేయరు, డబ్బులు తీసుకుంటారు. మళ్ళీ ఇలాగనే అసలు వాళ్ళు టెండర్ వేయలేదు ఆ రోజు, ఎందుకంటే ఎప్పుడు ఎవరు టెండర్లు రావట్లేదు, నాలుగేళ్ళ బట్టి పిలవట్ల. కాబట్టి లేదు వాళ్ళు పిలిచి చేయొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. మేము తక్కువకు చేస్తా ఉన్నప్పుడు ప్రభుత్వ సొమ్ము ఆదాయం చేయాలి కదా, వీళ్ళు ప్రభుత్వ ఆస్తులను దుర్వినియోగం చేస్తున్నారండి. స్కూల్ పక్కన ఉన్న ప్రభుత్వ ఆస్తి దుర్వినియోగం అవుతుంది. అక్కడ పెన్ పంచాయతీ బెంచీలు ఎస్పీ గారికి మేము అర్జీ పెట్టుకుంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో తీసేశారు. ఆ షాప్లో యువతని కూర్చోబెట్టి కాపలాలు కాసి మద్యం తాగిస్తూ ఉంటారు ఇళ్లల్లో. అక్కడ పక్క పక్కన ఫ్యామిలీస్ ఉన్నాయి. మేము ఆ విషయం చెబితే అదేమి మ్యాటర్ ఏం చేయలే. ఈ బెంచీలు తీస్తే వాళ్ళు నా మీదకి వచ్చి గొడవలాడి అసభ్యమైన తిట్లు తిట్టి మళ్ళీ మా ఊర్లో పోలిశెట్టి కొండలు అని కొంత ఒక వ్యక్తి ఉన్నాడు, అతను మళ్ళీ మమ్మల్ని రాజీ చేయించి ఒక అసభ్యంగా తిప్పిట్టి ఇది చేస్తున్నారండి. వాళ్ళ దుర్మార్గాలకు అంతులేదు.
Guntur ఎస్పీ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థకి ఫిర్యాదులు పోటెత్తాయి. జిల్లా నలుమూలల నుంచి ప్రజలు తరలివచ్చి తమ సమస్యలతో కూడిన అర్జీలను అధికారులకు సమర్పించారు. దీంతో ఎస్పీ కార్యాలయం కిటకిటలాడింది.
నా స్థలం అమ్మట మా మా దాయాదులే, పక్క పక్కన స్థలాలు. దాంట్లో నా ఎదురు మొక్కలు నాటారు రెండు నా దాంట్లో. ఇది నా దాంట్లో నాటారా, చేసేది ఏముంది కొట్టుకోండి అయ్యా అంటే కొట్టమంటారు. నన్ను కొట్టనీరట, వాళ్ళు కొట్టరంట. నా స్థలం వచ్చి ఇప్పుడు చెట్టు వాలిందంటే ఏడదాకా వచ్చింది, చాలా దూరం. నేను ఏం చేసుకోవాలి అట్లా. ఏదైనా గింజలు ఎండ పోసుకోవాలంటే ఉపయోగపడదు, మిరగాయల కళ్ళం పోసుకోవాలంటే చెత్త పడిపోతుంది. చూడరా ఈ బాధ అంటే, ఏ నువ్వు చేసుకునేది చేసుకో, మా పూర్వీకులు మీ పూర్వీకులు మా వాళ్ళు కొట్టుకున్నారా, ఇప్పుడు నేను నిన్ను కొట్టాలరా అంటాడు. ఇదేందో ఈ నడమంత్రం ఏందో నాకు అర్థం కావట్లా. నేను వెళ్ళి మా ఇద్దరికి సంబంధించిన బంధువు ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి చెప్పా, ఇదేదో నా మీద అకృతంగా తగాదకొస్తున్నారు, ఇదేదో కనుక్కోవి అంటేను, సరే నేను కనుక్కుంటా ఉండరా అన్నాడు. పోయి కనుక్కున్నాడు. కనుక్కుంటే నేను మే నెలలో తీసేస్తానులే పోవే అన్నాడంట ఆ చెట్టుల్ని. సరే మే నెలలో ఏమైందిలో ఉపయోగపడదామని చేసేది ఏముందని మే నెలలో అడిగా. మే నెలలో అడిగితే ఇంకా తీసేయలేదంటారా అన్నారు వాళ్ళు. ఆయన తీసేయలేదంటే కనుక్కొని చెప్పవే అన్న. కనుక్కొని చెప్పమంటే ఆయన కనుక్కుంటే ఆయనకి పీకేసామని చెప్పారట పీక్కుండానే.
ఇది దౌర్జన్యం.
ముప్పై ఆరేళ్ల పైనే అయిందండి మ్యారేజ్ అయ్యి. అయితే ఏంటంటే ఆహ్, మాకిద్దరు పిల్లలున్నారు. వాళ్ళు మామూలుగానే స వాళ్ళ బాధ్యతల ప్రకారంగా వేరే వేరే ఊర్లలో ఉన్నారు, జాబులు చేసుకుంటూ. అయితే నేను ఇప్ మా హస్బెండ్ ఏంటంటే కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని కొంతమంది ఆ లేడీస్ తోటి నన్ను చాలా టార్చర్ చేసేవాళ్ళండి గతం నుంచి.
ఏం చేస్తాడమ్మా ఆయన?
గవర్నమెంట్ టీచరండి ఆయన.
ఎక్కడ?
ఆహ్, ఇప్పుడు ప్రెజెంట్ అయితే దుగ్గిరాల హై స్కూల్‌లో చేస్తున్నారు. ఇంకొక జనవరిలో రిటైర్ అయిపోతున్నారు. ఇంకొక ఐదు, ఆరు నెలల్లో.
మీరు? మీరేం చేస్తారు?
నేను హౌస్ వైఫ్‌నేనండి.
ఓకే. ఓకే.
ఏం చేయట్లేదు. ఆహ్, ఎట్లాగో గతంలో నేను కొంచెం ఏదో టైలరింగ్ చేసుకొని బతుకుతూ ఉంటే దాని మీద కూడా దెబ్బ తీశారండి. ఏదో కొంతమంది మగవాళ్ళని పంపించి ఆహ్, నా మీద ఏదో బ్యాడ్‌గా క్రియేట్ చేస్తూ రకరకాలుగా నన్ను టార్చర్‌లు చేసి.
అంటే మీ ఇద్దరు కలిసి ఉండట్లేదా?
కలిసుండట్లేదండి. పెద్దల సమక్షంలో కొంత తను ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకోవటం అన్నీ తెలియజేసి నేను ఇట్లా కాదు మారి వస్తే నేను ఎప్పుడైనా ముసలోడైనా సరే అంగీకరిస్తానని చెప్తూ చెప్పానండి.
ఎప్పటి నుంచి?
కానీ అతను మారిపోగా నన్ను కొట్టి బాగా హింసలు పెట్టి తన ఇంట్లోంచి వెళ్ళిపోయి వేరే ఆవిడని మ్యారేజ్ చేసుకొని.
చేసుకున్నాడా?
ఆ! మ్యారేజ్ కూడా చేసుకున్నాడండి.
లీగల్‌గా ఎట్ట చేసుకున్నాడు మరి? మీరు విడిపోయి విడిపోకుండా ఎట్ట చేసుకున్నాడు?
తెలీదు. ఆహ్, అది ఎట్లాగా అంటే వైకుంఠపురంలో నేనంటే గుండె జబ్బు, క్యాన్సర్ అంట నాకు.
ఓకే. ఆ!
చనిపోయానని చెప్పి వైకుంఠపురంలో తెనాలి వైకుంఠపురం గుడిలో పెళ్లి చేసుకున్నట్టు పూజారి చెప్పిన వీడియో వీడియోలు కూడా నా దగ్గర ఉండయండి.
ఓకే. ఆమె ఏం చేస్తది?
ఆవిడ ఇదివరకు ఎన్ఆర్ఐ హాస్పిటల్‌లో నర్స్‌గా చేసేదండి. ఆవిడ తర్వాత ఏదో ఫ్రాడ్ చేసింది అక్కడ మందులేయో, తీసేశారు ఆవిడని.
ఓకే.
తర్వాత సోమసుందరపాలెంలో ఇద్దరు కలిసి ఫ్యామిలీ నడుపుతున్నారక్కడ. ఉంటుంటే ఈ మధ్య రీసెంట్‌గా కూడా ఆహ్, ఇది నేను గతంలో ఏంటంటే నా మీద విడాకులకేశారు. కొంచెం వాళ్ళు కొద్దిగా ఇప్పుడు ఫారెన్‌లోనే ఉన్నారండి.
ఫారెన్‌లో సెటిల్ అయ్యారా?
హ్మ్.
ఫారిన్‌లో ఉన్నారు.
అవును, మరి మీ ఇద్దరిని కలపడానికి ఏం వాళ్ళేం
వాళ్ళు మా బాబు అదేంటి అమ్మ గుండె జబ్బు క్యాన్సర్ అని ఇట్లా పెళ్లి చేసుకుంటావా? ఇంకొక అబ్బాయిని కూడా పెంచుకుంటున్నారు. ఇదేంటి డ్యాడీ అనని అడిగినందుకు ఆవిడ ద్వారా వచ్చానండి నేను.
మీరు గతంలో ఒకసారి వచ్చారు కదా ఇక్కడికి?
హ్మ్.
అయితే ఇదేంటి అనని అడిగినందుకు మా బాబు మీద, మా కోడళ్ళ మీద, నా మీద కూడా కేసులు పెట్టారండి. ఆవిడ చేత పెట్టించారు.
ఓకే.
ఆళ్ళ ఇంటికెళ్ళి ఏదో గొంతు కేపేసి ఆళ్ళ ఇల్లు ఎక్కడో కూడా నాకు అప్పటికి తెలీదు కూడా.
హుహుహుహు.
అలా చేశారు.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
తర్వాత ఇప్పుడు ఏంటంటే ఫోర్ నైంటీ ఫోర్ రెండు వేల పంతొమ్మిదిలో అయిందండి. పోలీస్ వాళ్ళు రెడ్ హ్యాండ్‌గా ఇద్దరిని పట్టుకొని కేసు ఫైల్ చేశారు. కానీ ఇంతవరకు చార్జ్ షీట్ వేయలేదు కోర్టుకి.
ఓకే. ఓకే. చార్జ్ షీట్ ఏమన్నా?
ఇదేంటని నేను ఎన్ని సార్లు తిరుగుతున్నా అసలు ఆళ్ళు పట్టించుకోవట్లేదు.
అంటే మీరేమైనా భరణం కోసం ఏమన్నా ఏసారా?
నేనా ఆహ్, భరణం ఏమి ఎయలేదండి నేను.
లేకపోతే
అలాంటి ఇప్పుడు ఎప్పుడు ఇప్పట్లో నేనసలు అలాంటిదేమి నేనొక్కదాన్నే ఉంటున్నానండి.
మరి ఇప్పుడు ఎలా ఉంటారు మరి మీరు? ఆహ్, ఎ అంటే ఆయన శ శాలరీలో షేర్ గాని అవన్నీ అడుగుతుంటారు కదా!
నా నా అలా ఏమీ ఇవ్వలేదండి నాకింతవరకు. అడుగుతున్నా గానీ ఏమి ఇవ్వట్లేదు నాకు. ఎవరో ఒక అబ్బాయిని పెంచుకుంటూ వాళ్ళ ఫ్యామ్ ఆవిడతోటి ఫ్యామిలీ గడిపేస్తూ, రీసెంట్‌గా గృహప్రవేశం చేస్తుంటే నేను ఆ వీడియోలు కూడా తీసి నేను పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ ఇచ్చాను. ఎటువంటి పట్టించుకోవట్లేదండి వాళ్ళు.
పోలీసులు పట్టించుకోరు.
Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం జరిగిన డైల్ your commissioner కార్యక్రమానికి ముప్పై, పీజీఆర్ఎస్ కి ముప్పై తొమ్మిది ఫిర్యాదులు అందినట్లు కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి అత్యధికంగా పదిహేడు ఫిర్యాదులు వచ్చాయని చెప్పారు. ప్రజల సమస్యల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని అధికారుల్ని ఆదేశించారు.
రెడ్డి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
స్తంభాలు.
ఆ, స్తంభాలు సమస్య చెప్తారా?
అదే సార్, ఈ బయట కాలువలో అనేది వాటిలో కాలువలో ఇనుప ట్రేలు, ఇనుప గిన్నెలు ఒకటి, ఆ మెస్సులు ఒకటి అనేది అడ్డం పెడుతున్నారు సార్.
ఎవరు పెడుతున్నారు?
మా ఇంటి ముందండి.
ఆ, ఓకే.
అవి అంతా డస్ట్ అంతా అడ్డం పడి నీళ్ళు పోవటం నీళ్ళు పోవట్లేదు, అంతా ఇదైపోతుంది.
ఆ, ఓకే.
ప్రతిరోజు నా వచ్చినప్పుడు తవ్విస్తున్నారు, నీళ్ళు పోతున్నాయి, మళ్ళీ తర్వాత అడ్డం వస్తున్నారు.
సో
ఆల్రెడీ మన శానిటరీ ఇన్స్పెక్టర్ ఇది కూడా తెలియపరిచాను, టూ మంత్స్ కింద
కొంచెం eight three one six nine four five one six. Hello, నమస్తే అండి.
నమస్తే సార్. సార్, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి కాడ గుడిలోకి పోవడానికి రోడ్డు మీద ఆ విధంగా పెట్టి చెట్లులాగా వేస్తే ఆపుకున్న జనం వాళ్ళు కూడా చూసి వెళ్ళిపోతున్నారు సార్. మరి జనం ఎట్లా గుళ్ళోకి వెళ్తారు సార్?
ఎక్కడ? బృందావన్ గార్డెన్సా?
కాదండి, ఇక్కడండి లాలాపేట వెంకటేశ్వర స్వామి గుడి ముందు చెట్లు లాగా వేసి చెత్త అంతా రోడ్డు మీద వేస్తున్నారు, మీరు రావాలని వస్తున్నారు.
లాలా.
బయట రోడ్డు మీద ఎవరైనా ఒక చిన్నది పెట్టుకుంటే తీసుకెళ్ళిపోతున్నారే, మరి అక్కడ ఎందుకు ఊరుకుంటున్నారు సార్?
ఆ, ఓకే, మీ పేరు చెప్తారా?
ఆ?
మీ పేరు చెప్తారా?
నా పేరు కోటేశ్వరరావు అండి.
కోటేశ్వరరావు గారు, మా వాళ్ళు కాల్ చేస్తారు మీకు. ఆ Details అవి చెప్తే వాళ్ళు తీసేస్తారు.
Okay okay.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.